Happy Janmashtami to all. Happy Krishnashtami. చెప్పు happy Janmashtami.
Happy Krishnashtami.
Yes, ఇవాళ మేము ISKCON టెంపుల్కి వెళ్తున్నాము. డౌన్ టౌన్లో ఉంటుంది. సో మేము బస్ ఎక్కి, ఒక ట్రైన్ ఎక్కి, మళ్ళీ బస్ ఎక్కి two four three Avenue Street, Toronto. ఇది ISKCON వాళ్ళది, టొరంటోలో ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి వెళ్ళాము, కానీ అప్పుడు నార్మల్ విజిట్కి వెళ్ళాము.
అవును.
ఇవాళ చాలా రష్ ఉంటుంది. సో మీకు కూడా యా సో మీకు కూడా ఇక్కడ టొరంటో కృష్ణుడి దర్శనం చేయిస్తాం ఇవాళ.
ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ అన్నమాట. ISKCON temple
Yes, stay tuned till the end of this video.
ఇక్కడ జగన్నాథులు అన్ని కృష్ణులు, రెండు ఇద్దరు కృష్ణులు, ఇంకొక జగన్నాథుడు.
First అయితే యా సో ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసేసేయండి, ఆ తర్వాత మిగతా వీడియో చూసేయండి. Okay, come with us.
చూడు, అదిగో
ఇక్కడ నా వెనకాల ఉంది కదా, ఇది మొన్న లాస్ట్ టైం కూడా మీకు చూపెట్టినట్టున్నా వేరే
చూపించారు. దా వెనకాలకి రా.
వేరే ఒక దాన్ని ఏమని వీడియోలో. ఈ వెనకాల ఉన్నది యాపిల్ ట్రీ. సో ఇప్పుడు అంతా యాపిల్స్ సీజన్ ఇక్కడ నడుస్తుంది. ఇప్పుడే అలా గాలి వస్తే ఒక యాపిల్ టింగ్ అని పడింది. థ్యాంక్ఫుల్లీ నా గుండె మీద పడలేదు.
గుండు వినపడంటే నాన్న తల బొక్కైపోయేది.
<laughs> అంత లేదులే, చిన్నప్పుడు నా నెత్తి మీద ఒక పెద్ద మ్యాంగోనే పడింది. సో అది పరిస్థితి. చూసారా ఇక్కడ మొత్తం అన్ని ఎన్ని ఎన్ని యాపిల్స్ పడినాయో లెక్క పెట్టుకోగలరా మీరు? చాలా యాపిల్స్ ఉన్నాయి కింద పడిపోయి. విక్టోరియా పార్క్ స్టేషన్ వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ ట్రైన్ ఎక్కేస్తే మళ్ళీ బే స్టేషన్లో దిగాలి మేము.
కూర్చో కూర్చో. సో సెయింట్ జార్జ్ స్టేషన్లో దిగాము. ఇక్కడ నుంచి ట్వంటీ సిక్స్ బస్ ఎక్కాలి. యాక్చువల్గా ఈ స్టేషన్ బాగుంది. మేము దిగిన వెంటనే జస్ట్ పైకి రాగానే ఇదిగోండి ఎగ్జిట్. ఆ ఎగ్జిట్లో రాగానే ఇక్కడ సపరేట్ బస్ టెర్మినల్ ఉంది. ఇది exclusive for twenty six.
కృష్ణాయ వాసుదేవాయ హరహే పరమాత్మహే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
Very good, very good. నీకు కృష్ణుడు అంటే ఇష్టమా? నీకు కృష్ణుడిలో అన్నిటికంటే బాగా నచ్చిన విషయం ఏంటి?
Flute flute.
ఫ్లూటా? Wow, okay, very good. వచ్చేసాము ఇక్కడ డ్యూ పాయింట్ స్ట్రీట్కి. ఇంకా కొంచెం ముందుకెళ్తే మన ISKCON టెంపుల్ వచ్చేస్తుంది. సో ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ చెప్పులు పెట్టాలి. సో ఇప్పుడు ఇక్కడ కవర్లు ఇస్తున్నారు. ఆ కవర్లో చెప్పులు పెట్టేస్తే వాళ్ళు టోకెన్ ఇస్తారు. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మనం కలెక్ట్ చేసుకోవాలి. అది అదిగోండి టోకెన్ ఇచ్చారు. ఇది టోకెన్. టోకెన్ ఎట్లాగో ఫోటో తీసుకో, ఇది ఫోటో. చలో ఇప్పుడు మనం ఇంకా టెంపుల్కి వెళ్దాం. ఇది టెంపుల్. ఇక్కడ కార్పెట్ వేశారు, పక్క నుంచి వెళ్ళాలి.
తర్వాత ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు. ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు. ప్రసాదం తీసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. Decoration super.
This is done by Krishna Fun School Kids. We have this uh, spiritual classes for children every Sunday at
Oh okay.
Oh
the temple.
Every Sunday here.
Every Sunday. Yes. You can take a picture of this. You can try to come or you can ask uh, your friends to join.
yeah.
This is uh, virtual. This is online Bhagavad Gita classes.
Okay.
And there's a Gita contest coming up in December for children all around G T A.
Oh.
And what is the registration process?
Just this, you scan this, it will go to the form, or you want more details, you can contact here and I'll send you.
Oh okay
Yeah.
okay
Rishikesh.
nice.
We have
Picture classes for
ఇది ఇక్కడ హరే కృష్ణ ఫన్ స్కూల్ అని ఉందంట, వాళ్ళ students చేశారంట.
We had a virtual camp recently, finished only yesterday,
Oh
చూసారా ఎంత బాగా చేశారో.
and it was on the same theme.
ఇదేంటి the twelve forest of Vrindavan అని చెప్పి బాగా చేశారు.
So children who are coming here in person, they worked a lot.
oh nice.
ఇదిగోండి బృందావన్లో ఉన్న ఫారెస్ట్స్ని వాళ్ళు
Yes, these are the
They did
చేశారు.
twelve main forests.
everything.
There are more than thirty-six forests and sub forests, lots of forests, but these are the main forests.
Oh Mahavan,
okay,
Hare Krishna.
Lohavan, Vrindavan, Kamyavan, Madhuban, Talavan, ఇవన్నీ
Hmm.
And we have virtual classes, Bhagavad Gita also for them.
వనాలు.
And we have a Gita contest, annual contest every year.
నాన్న, ముట్టుకోకు.
For adults, you should join the WhatsApp group for the
ఏనా Yamuna, Yamuna నది.
the.
temple.
Hare Krishna.
Thank you. Hare Krishna. So అయిపోయింది. పద పద. ఏమన్నా మనం డొనేట్ చేయాలంటే ఇక్కడ డొనేషన్ చేసుకోవచ్చు. అయిపోయింది.
శ్రీకృష్ణ.
ఇదిగోండి దర్శనం అయిపోయింది. ఇప్పుడే అందరం వచ్చేసాం ఇక్కడికి. ఆ, చెప్పులు తీసుకోవాలి, కానీ తీసుకునే ముందు కొంచెంసేపు ఇక్కడ కూర్చుందాం, బాగుంది. అందరు ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తున్నారు. అట్లా ప్రశాంతంగా కూర్చొని మనం మాట్లాడుకుందాం. హృదయాన్ని అడుగుదాం. Come here, let's sit here. ఏం లేదు, ఇదిగో ఇక్కడ రా, ఇక్కడ రా, come let's sit here. That's okay. నువ్వే చూస్ చేసుకున్నావు కదా,
నువ్వే చూస్ చేసుకున్నావు.
కూర్చో. ప్రసాదం ఇచ్చారు, నట్స్ కొన్ని, ఇది అండ్ ఏదో ఒక కప్లో ఒక స్వీట్ ఇచ్చినట్టున్నారు. పట్టుకో. ఎస్, స్వీట్ ఇచ్చారు, ఒక కేసరి అండ్ రెండు ఇవి ఇచ్చారు.
కేసరి
స్వామివారి ప్రసాదం. ఎలా ఉంది హృదయ దర్శనం? ఎలా అయింది?
బాగా బాగా
బాగైంది,
బాగైందా?
నాకు ఇంకా లాలీపాప్స్ కూడా ఇచ్చారు.
నీకేమనిపించింది దర్శనం?
చాలా బాగుంది. చక్కగా చద్దారు దేవుడికి.
నాకంటే బుడ్డి కప్పు ఇచ్చారు.
అలంకరణ చాలా బాగుంది.
అవును,
యాక్చువల్గా డెకరేషన్ చాలా బాగుంది. మీరు చూసే ఉంటారు వీడియోలో. యా, అనుకున్నట్టు స్వామివారి దర్శనం అయితే అయిపోయింది.
నాకేంటంటే చిన్న కప్పు ఇచ్చారు.
ఇదిగోండి,
అందరికి ఒకటే కప్పు.
నాకు చూడండి ఎంత చిన్న కప్పు ఇచ్చారు.
అందరికీ అదే ఇచ్చారు నాన్న.
నేను పోలేను.
పోలేదులే, వదిలేసేయ్.
ఇలా ఇలా తీసుకొని నాకు రావట్లే మంచిగా. అమ్మ చేత్తో తింటా. ఇదా దీంతో ఎలా తిన్నాను బాగాలేదు.
ఎలా ఉంది ప్రసాదం?
ఏదుంది
నేను ఇంకా తినలే. నన్ను అడుగుతున్నావేంటి?
నిన్ను అడగలేదు ఇంకా, నిన్ను అడుగుతాను, తింటే అడుగుతా.
ఇట్లా వేసుకోవాలి స్వీట్.
బాగుందా?
మీ అమ్మ ఒక్క ముద్ద తిని నాకు చాలంటారు చూడు.
ఓ అంత తీయగా ఉందా?
ఆహా, మరీ అంత లేదు,
నాకు ఇచ్చారు, నేను తర్వాత.
మరీ అంత లేదు, మరీ అంత లేదు.
అమ్మ తిన్న తర్వాత చెప్తుంది.
ఎలా ఉంది?
నేను జస్ట్ చెప్ ఉత్తికి చెప్తున్నా. ఒక ఉత్తికి చెప్తే అంత ఉందా అని తినదు.
అది టెంపుల్ అన్నమాట. చాలా బాగా ఆర్గనైజ్ కూడా చేశారు. మంచిగా లైన్లో వెళ్ళి ఎక్కడ హాట్ స్పాట్స్ లేకుండా చక్కగా వెళ్ళి వచ్చేసాం.
ఇది టెంపుల్, ఇది ఇంకొక చర్చ్.
చర్చ మనం అక్కడి నుంచి వచ్చాం యాక్చువల్లీ కదా.
ఇంతకుముందు ఇక్కడ నుంచి వచ్చాము.
సాయి హరే బృందావన సంచారి
శ్యామ గోపాల.
జయ మధుసూదన జయ నందలాల ఝులన ఝులే మేరే సాయి నందలాల ఝులన ఝులే మేరే సాయి నందలాల. ఇదిగోండి, తీసుకుంటే
హృదయ
కవర్ ఇచ్చేసే.
Finally వచ్చేసాం బే స్టేషన్కి. ఇదిగోండి టీటీసీ కనిపించింది కదా. సో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయ్యి బే స్టేషన్లోకి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తే ఎక్కడ దిగాలి? విక్టోరియా పార్క్లో దిగాలి.
అంత అంధేరాగా ఉంది.
సో మేము టూ అవర్స్ లోపే రిటర్న్ అయిపోయాం కాబట్టి త్రీ డాలర్స్లోనే వచ్చేసాం, అయిపోయింది సాక్.
వెళ్ళి వచ్చేసాం.
అట్లా టూ టూ అవర్స్ లోపు మనము త్రీ డాలర్స్లో మనం ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నది మళ్ళీ రిటర్న్ అయిపోతే త్రీ డాలర్స్లో అయిపోతుంది ఇక్కడ. అది చూడండి ఆడుతుంది. అదిగోండి మన ట్రైన్. ఇంక ఇది ఎక్కేసి విక్టోరియా పార్క్ దిగేస్తే ఇవాళ మన జర్నీ అయిపోయినట్టే. ట్రైన్ ఖాళీ ఉందా? ఖాళీనే ఉన్నట్టుంది.
అటు వెళ్ళేది కిప్లింగ్ రాసుంది, ఇటు వెళ్ళేది కిప్లింగ్ రాసుంది.
అటు వెనక సైడ్ చూసావు నువ్వు, ముందు సైడ్ చూడలేదు. సరేదా,
ఇదేరా
ఇక్కడ కూర్చో.
ఇక్కడే ఉంది ఇదా.
అయిపోయింది, బస్ ఎక్కేసాం, ఇంకా ఇంటికి వెళ్తున్నాం. Hridya, are you tired? You are not tired? Okay, full ఫ్రెష్గా.
నొక్కు నొక్కు.
Oh sorry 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 next time next time you will do next time you will do it next time you will do it. Okay, మర్చిపోయా మర్చిపోయాను అన్న మర్చిపోయా I forgot.
ఇందాక కూడా నువ్వు ఇలానే చేసావు.
Okay,
ఇంకా మేము వచ్చేసాము, ఇంటికి వచ్చేసాము ఇప్పుడే.
చేసాము. ఇప్పుడు ఈ ఈ వీడియోలో మాదే ఉంటుంది, నాన్న ఉంటాడు.
ఎందుకు మా హృదయ ఈరోజు రాధాలా రెడీ అవుతుందంట. సో ఆ ఫొటోస్ ఒకటో రెండో పెడతాము ఒకవేళ అవుతే. బట్ ప్రస్తుతానికి ఇంతే మరి. మళ్ళీ
Please like, share, subscribe to Cute Mom's Daughter.
Yes.
see you in another vlog. Bye bye.